Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, పాడి గేదెలకి కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఎప్పుడు రేట్లు తక్కువగా ఉంటాయి. మనం ఎక్కువగా కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ పాడి వైపు మొగ్గు చూపే వాళ్ళకి ఎప్పుడు అగ్వ ధరలో వస్తాయో నేనైతే కొన్ని నాకు తెలిసిన మట్టుకైతే చెప్తా. తప్పకుండా వీడియో ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా? నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది, నా వీడియోకి ఎంతమంది రెస్పాండ్ అవుతుర్రో అని అయితే నాకైతే తెలుసుకోవాలనుంది. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు మనకి బర్రెలు ఎక్కువగా అగ్వ ధరకి అంటే మామూలుగా అంటే మంచి ఎక్కువ లీటర్లు ఇచ్చే పాల బర్రెలకైనా కానీ కొంచెం తక్కువ అమౌంట్ మనకు కొంచెం తక్కువ అమౌంట్కు దొరుకుతాయి అని అంటే ఎక్కువ బర్రెలు సూడికి వచ్చినప్పుడు మనకి అగ్వ దొరుకుతాయి అంగడికి మార్కెట్కి.
ఏడు ఏడు నుంచి ఎనిమిది నెలల నుంచి
ఏడు ఎనిమిదో నెల నుండి అయితే ఎట్లాంటి బర్రెలైనా సరే చలికాలంలో ఎదకొస్తాయి కాబట్టి మంచు పడే మంచుకి ఎదకొస్తాయి. అవి అప్పుడు కట్టిన బర్రెలు దసరా ఏడు ఎనిమిదో నెల వరకు అయితే కంపల్సరీ ఎదకు రావడం ఈనడం అయితే జరుగుతుంది. అప్పుడు మాత్రం బాగా
అక్కడి నుంచి ఫస్ట్ ఒకటి నెల దాకా
ఒక్కటో నెల అంటే సంక్రాంతి ముందు వరకు ఈని ఈనడానికి ముందున్న నిండు సూటి బర్రెలు అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఎక్కువ మోతాదు వస్తాయి.
ఎక్కువ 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 మోతాదులో వస్తాయి.
ఇగో నేను చెప్తారా, ఇక గేదెలు కొనుక్కోవాలనుకుంటే కట్టుకో.
అది ఇడువు. బర్రెలని కొనుక్కోవాలనుకుంటే మాత్రం మనం ఏంది అంటే ఫస్ట్ అప్పుడే కదా దసరాకైతే మంచిగా అగ్వ ధరకైతే వస్తాయి, కొంచెం పాలు ఎక్కువ ఇచ్చేటి అవి.
గేదెలు ఎప్పుడు ఎదకొస్తాయి అంటే మంచు కాలం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఎదకొస్తాయి.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది మంచి కాలం.
అదేనే సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, లేకపోతే ఒక నీళ్ళు తలుకో ఊరికే ఎదకొస్తాయి. వాటికేంది అట్లా కాదు. కానీ మనకు మన చలికాలం ఎప్పుడంటే శీతాకాలం నవంబర్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ దాకా ఉంటుంది. ఈ మధ్యలో మంచు పడుతుంది కాబట్టి తొందరగా మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఎదకొస్తాయి అన్నట్టు. మిగతా కాలాల్లో ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదే, ఎందుకంటే వెదరు ఉబ్బరపోతుండడంతో.
కానీ అప్పుడు మరి ఎండాకాలం నిండు సూటికి వచ్చిన బర్రెలకి ఎంత రేటు ఉంటుంది?
అది కూడా అది కూడా చెప్తాం, ఆగు ఆగు అది కూడా చెప్తా. కానీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక వంద బర్రెలలో డెబ్బై శాతం బర్రెలు కడతాయి కాబట్టి డెబ్బై శాతం బర్రెలు వస్తాయి కాబట్టి ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉన్న బర్రె మ్యాక్సిమం అంటే డెబ్బై డెబ్బై సపోజ్ డెబ్బై ఐదు వేలు ఉన్న బర్రె మనకు ఇంచుమించు ఓ అరవై ఐదు అరవై ఆరు వేలకే దొరుకుతుంది అన్నట్టు.
క్యాన్లో పోతుందా?
మనకేది దశ ఏడు నుంచి ఎనిమిదో నెల ఎనిమిదో నెల నుంచి వేసుకున్నా కూడా మళ్ళీ పన్నెండో నెల వరకు అంటే ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా రేట్లు తక్కువ ఉంటాయి, మ్యాక్సిమంలో మ్యాక్సిమం తక్కువ ఉంటాయి అన్నట్టు.
ఉమ్. ఆ.
ఇక సంక్రాంతి దాటిన తర్వాత
ఉమ్.
ఇక ఎదకలు వచ్చే బర్రెలు చాలా తక్కువ ఉంటాయి. ఏంది మనకు
చేలు కడుక్కో. ఉమ్. ఉమ్.
ఎదకొచ్చే బర్రెలు తక్కువ ఉంటాయి కాబట్టి సుడి బర్రెలు చాలా తక్కువ వస్తాయి.
ఉమ్.
అప్పుడు ఇక వచ్చేది ఎండాకాలం కదా మనకు.
ఉమ్.
సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఇక వచ్చేది ఒక నలభై రోజులు అయితే ఎండాకాలం స్టార్ట్ అయ్యిద్ది.
ఉమ్.
ఎండాకాలం ఎట్లెట్లు వస్తాయో సుడి బర్రెలు కూడా చాలా తక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్.
కట్టిన సుడికి నిలవడం కూడా కష్టం అయిపోద్ది కాబట్టి వచ్చే బర్రెలు కూడా తక్కువ అయిపోతుంది. ఎండాకాలం పెరుగు సల్లా అట్లా వాడకం కూడా ఎక్కువ అయిపోతుంది. దానివల్ల రేట్లు కూడా ఎక్కువ అయిపోతాయి అన్నట్టు.
బర్రెలకి రేట్లు, పాలకి రేటు, పెరుగుకైనా దేనికైనా ఎక్కువ ఉంటుంది.
మనం ఈ ఫీల్డ్లో దిగాలి అని అనుకుంటే ఆగస్టు నుంచి డిసెంబర్ మధ్యలో కొనుక్కోవాలి. ఇంకా ఇట్లా కాకుండా ఇంకా తక్కువ ఖర్చులో తక్కువ అమౌంట్లో రావాలి అని అనుకుంటే
ఉమ్.
ఒక ఒక బుల్లు తీసుకొచ్చుకొని తరిపి మ్యాక్సిమం ఇప్పుడు పది పన్నెండు లీటర్లు ఇచ్చే బర్రెలు అట్లా ఉంటాయి కదా, అవి తీసుకుంటే లక్షలలో ఇద్ది. తరిపి అంటే రెండు నెలలు మూడు నెలలు అట్లా ఈయన బాపతి తీసుకొచ్చుకుంటే యాభై వేలలో అట్లా వస్తాయి.
ఉమ్.
లక్ష రూపాయల రెండు వస్తాయి. అట్లా త్రీ మంత్స్ కోటి త్రీ మంత్స్ కోటి అట్లా జోడు లెక్క తీసుకొచ్చి కట్టించుకున్నాం అనుకోండి, తక్కువ అమౌంట్లో ఎక్కువ గేదెలు వస్తాయి, మనకు కూడా పాలు కంటిన్యూ అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఒక సంవత్సరం కొంచెం రిస్క్ అవుతాయి కావచ్చు.
ఉమ్.
నెక్స్ట్ సీజన్ నుంచి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి కంటిన్యూగా పాలు ఎక్కువ అవుతాయి మనకు, మళ్ళీ గేదెలు కూడా ఎక్కువ మోతాదులు ఉంటాయి. నువ్వు లక్షకు రెండు వస్తాయి అనుకో, అది లక్షకు ఒక్కటే తీసుకుంటావు.
ఉమ్.
రెండు లక్షలు పెడితే నాలుగు గేదెలు వస్తాయి, అదే సుడి అయితే రెండే వస్తాయి.
ఉమ్.
ఒక సంవత్సరం రిస్క్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఇటు గేదెలు అమ్ముకున్న గేదెలకు డబ్బులు వస్తాయి, ఉంచుకున్న పాల దిగుబడి వస్తుంది. అట్లా
అన్నీ అన్ని మంచిగా చెప్తారు. మరి మనకేవి?
మన అదేంది ఉన్నాయి
<laughs> ఇంకా రెండు అదే ఇంక ఎక్కువ మరి ఎక్కువ మాకైతే ఎక్కువ ఏముందనంటే మా డ్రీమ్ ఇక్కడికి మాకు ఒక డైరీ ఫామ్, ఇక్కడికి ఒక
వస్తాం. మా డైరీ ఫామ్ పేరు MLNV, అందరి పేరు వస్తాయి.
<laughs> మిల్క్
నెక్స్ట్ మేమే డైరీ ఫామ్ పెట్టింది.
అది పెట్టాలని చాలా కోరిక మాకైతే. కానీ లేవు వెనకాల
ఏ వస్తాయి వస్తాయి. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
డబ్బులు లేవు.
ఆ వచ్చిన పైసలతోటి కొంటాం, మీకు కూడా మేము సాయం చేస్తాం. ఏ దా దా
చూసిరా ఫ్రెండ్స్, అట్లా అట్లాంటి టైంలోనైతే బాగా వస్తాయట. వీటిలలో ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ, అనుభవం ఉన్నా సరే కానీ మనకు పెట్టడానికి పెట్టుబడి కూడా కావాలి కదా, అందుకే చూసుకుంటూ పెట్టాలి. ఎందుకనంటే మొన్ననే మేము లాస్ అయినాం, ఆవును ఏదో తెచ్చుకోవాలి సాదుకోవాలి అని అనుకున్నాం, కానీ అది భారీ వర్షం వల్ల పిడుగు అది సడన్గా ఆవులు కూడా వీటంతా ఎంత మొద్దు వాన కొట్టని, ఎంత మొద్దుగా ఎన్ని రోజులు కొట్టని, ఇవి ఒక మొద్దు మీద రాయి మీద వర్షం పడ్డట్టు ఏం కాదు, కొంచెం
దున్నపోతు మీద వాన పడ్డది.
దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఏం కాదు, ఇవి తట్టుకుంటాయి. ఇనుప కులం అంటారు వీటిని అట్లే. అది ఆ వర్షానికి అంత ఉరుములతో మెరుపులతో కూడేసరికి కొట్టేసరికి ఆవు ఆ రోజు ఊరికి వెళ్ళినాం, బయటనే కట్టేసరికి పాపం అది అట్లా పిడుగుపాటుకు అట్లా చనిపోయింది. అందుకే ఇక ఆవులు అంటే కొంచెం భయం అని అనిపిస్తుంది. కానీ ఇక వీటిలో పెట్టుకోవడానికి ఒకవేళ తెచ్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇట్లాంటి టైంలో తెచ్చుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు వస్తాయి కదా, ఇప్పుడు బాగానే వస్తాయి కదా అంగడికి నిండు సూటుకు వచ్చిన బర్రెలు దాదాపు. ఇప్పుడు మా దగ్గరనే ఒక త్రీ ఉన్నాయి అట్లా.
ఇంకొక వన్
అంటే కానీ అమ్మం అనుకోండి, అమ్మము అమ్ముతారా అక్క?
మీ దగ్గర ఉంటే చెప్పండి, తరిపి బర్రెలు ఉంటాయి, మేము తీసుకొచ్చుకుంటాం.
మీ దగ్గర తరిపి బర్రెలు ఉంటే చెప్పండి. మీ సైడు మంచి హైబ్రిడ్ ఏంటి, మా నాకైతే బాగా ఇష్టం ఏంటి అని అంటే అది ఏంది, జఫ్రా. జఫ్రాబాద్ తీసుకొచ్చుకోవాలని నాకైతే చాలా ఇష్టం.
వద్దండి, మన ఏరియాలో జఫ్రాబాద్ సరిగ్గా కట్టవు కట్టవు.
ఎందుకు గట్టాయి చూద్దాం ఒకటి.
బన్నీ బన్నీ గేదెలు, ముర్రా గౌడు గేదెలు ఇవి తెచ్చుకోవాలి మా దగ్గర. ఇది కట్టడానికి అనుకూలమైన ప్లేసులు మన దగ్గర అంత. మనం జఫ్రాబాద్ తెచ్చుకుంటే జఫ్రాబాద్ బుల్లే ఉండాలి. అదే బన్నీ గేదైనా ముర్రా గేదైనా మామూలుగా ఏ ఏ బుల్లైనా సరిపోతుంది.
ఎందుకు అది చూస్తానైతే ఎట్లున్నాయి జఫ్రాబాద్ అయితే మస్తు. అసలు లీటర్ పాలకైతే పాలకు ఆశపడతానైతే అంతే వాటినే తీసుకోవాలి అనిపిస్తుంది నాకైతే. కానీ ఇప్పుడు మట్టుకైతే చాలు, ఎందుకనంటే లాస్ అయినాం కదా ఇప్పటికే, ఆవు విషయంలో లాస్ అయినాం కాబట్టి ఇప్పుడు భయం వేస్తుంది.
ఇంకో గడ్డి వేద్దామా?
ఇంత మట్టుకైతే చాలు. వర్షానికి చూసిర్రా కోతులు అయితే ఎంత ఆగమాగం చేసినాయో. గడ్డి కట్టలు అయితే స్టాక్ ఉంచుకోండి. తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు, బర్రెలు తెచ్చుకోవాలనుకున్న వాళ్ళైతే గడ్డి, వాటర్ స్పెషాలిటీ మంచిగా ప్రతి ఒక్కటైతే. ఇంకా ఏంటి తెలియని వా తెలియని విషయాలు మనకి ఎన్ని తెలిసినా కానీ ఇంకొకరిని సలహా తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకనంటే ఇది బర్రెల విషయం కదా, ఒక్కొక్కటి తక్కువ ధరకు ఉండదు, యాభై అరవై వేలు డెబ్బై ఎనభై వేలు అట్లా ఉంటాయి కాబట్టి ఒకేసారి దెబ్బతీస్తే బాగా లాస్ అవుతాయి. కానీ అవి అసలు మనల్ని ఏం చెడగొట్టాయి, మంచిగా వాటి మందం వాటి బాగా అవి నేర్పుకుంటాయి, వాటి మందం అవి సంపాదించుకుంటాయి, మనల్ని కూడా బ్రతికిస్తాయి. ఓకేనా? అంతేనా? తెచ్చుకోవాలనుకున్న వాళ్ళకి వాళ్ళ అమూల్ మీ అమూల్యమైన టైం మాత్రం మేము అస్సలు వేస్ట్ చేయం. అవసరం లేని వీడియోస్ అయితే అస్సలు చేయం, ఓకేనా? అందరికీ యూస్ఫుల్ ఉండే వీడియోస్ మాత్రమే చేస్తాం మా ఛానల్లో, ఓకేనా? తెచ్చుకునే వాళ్ళు మాత్రం ఈ టైంలో తెచ్చుకోండి, ఓకేనా? నచ్చితే తప్పకుండా చివరి వరకు చూసినందుకైతే thanks. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.